ప్రభుత్వ మహిళా ఆరోగ్య కార్యకర్తల శిక్షణా కేంద్రంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గజపతి జిల్లా పర్లాకిమిడిలోని ప్రభుత్వ మహిళా ఆరోగ్య కార్యకర్తల శిక్షణా కేంద్రంలో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. యోగా శిక్షకులు శ్రీ దేవి ప్రసాద్ పట్నాయక్ మరియు శ్రీ విజయ్ కుమార్ జెనా శిక్షణలో యోగా శిబిరం నిర్వహించబడింది. చాలామంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆరోగ్యంగా ఉండాలని సంకల్పించారు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడంతో పాటు సదా స్వస్థతతో ఉండటమే యోగా ముఖ్య ఉద్దేశమని శిక్షకుడు వివరించారు. కామా పాయింట్. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ కార్యనిర్వహణాధికారి తిరిమిత రాజ్ మండల అతిథిగా హాజరుకాగా, ఏఎన్ఎం శిక్షణా కేంద్రం సంగీత రాణి మహాపాత్ర పాల్గొన్నారు. డిడబ్ల్యూఓ మమత క్వీన్తో పాటు ఇతర అధికారులు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని విధులు నిర్వహించారు.